కుల్జా సిమ్ సిమ్ కథల పెట్టె నుండి వచ్చిన నేటి కథ పేరు ఆనంద్. పదండి, కథను మొదలు పెడదాం. నమస్కారం, నేను ఆనంద్. నేను అందరి ఇళ్ళ నుంచి చెత్తను సేకరిస్తూ ఉంటాను. నేను ఆలస్యంగా వచ్చినప్పుడు శ్రీమతి మాధవి చాలా కోప్పడుతుంది. నేను మొత్తం చెత్తను సేకరించే వరకు ఉన్ని అంకుల్ నన్ను నమ్మడు. అనిత ఆంటీకి చాలా పదునైన ముక్కు ఉంటుంది. నాలుగవ వీధిలో ఉన్న కొత్తవారు స్నేహపూర్వకంగా ఉంటారు, కానీ వారు కుక్క కాదు. అరెరే, దీన్ని పూర్తిగా శుభ్రం చేయాల్సి ఉంటుంది. నాకు సలీం వాళ్ళ వీధికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. సలీం మరియు నేను స్నేహితులం. తనకి డ్రమ్స్ వాయించడం అంటే ఇష్టం. నాకు డాన్స్ చేయడం అంటే ఇష్టం. వెంటనే బయలుదేరే సమయం వచ్చేసింది. ఇక ఉంటాను.